నమస్తే అండి. ముంబై హైవేకి దగ్గరలో భూమి అమ్మడానికి వచ్చింది. టోటల్ 4 ఏకర్స్ అండి. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ప్యూర్ red soil property అండి. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 135 కిలోమీటర్స్ అండి. ఇంకా తెలంగాణ బార్డర్ నుంచి చూసుకుంటే 30 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2.5 కిలోమీటర్స్ అండి. ఇంకా హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి చూసుకుంటే 2 అవర్స్లోనే ఈ సైట్ కాడికి రావచ్చు మీరు. ఇంకా చాలా మంచి బిట్ అండి. ప్రతి పంటకి, ప్రతి చెట్లకి, ఫామ్ హౌస్కి సూటబుల్ ల్యాండ్ అండి. ఓకే, ఇంకా సరౌండింగ్ మొత్తం వ్యవసాయ భూములే ఉంటాయి అన్నమాట. అలాగే ఎవరికైనా ఈ సైట్ నచ్చినట్లయితే వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇంకా బీదర్ డిస్టిక్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఏకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా ఎవరికైనా అమ్మాలనుకున్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్పొచ్చండి. ఓకే, ఇదైతే నంబర్ ఎక్ బిట్టండి, క్లియర్ ప్రాపర్టీ.